హాయ్ అందరికీ, వినాయక చవితి సందర్భంగా వినాయకుడి దగ్గర పూజ చేశారు ఫ్రెండ్స్. కుంకుమ పూజ. ఫస్ట్ అయితే వినాయకుడిని పూజించాలి కదా ఫ్రెండ్స్. బియ్యం అవి వేసి వినాయకుడిని పెట్టారు. తర్వాత పూలై వేశారు, కుంకుమ బొట్టు పెట్టారు. తర్వాత దీపం వెలిగించారు ఫ్రెండ్స్. దీపం వెలిగించేశాక దేవుడికి పూజలు చేశారు ఫ్రెండ్స్. మంత్రాలు అవి చదివి మంత్రాలన్నీ చదివేశాక పూజ చేశారు. తర్వాత అయితే గణపతిని దేవుడి దగ్గర పెట్టేసి పళ్ళెం వేసి పళ్ళెంలో బియ్యం వేసి మళ్ళీ సిరాకు వేసి దాని మీద కలసం పెట్టారు ఫ్రెండ్స్. గాజులే వేసి చూసారా ఫ్రెండ్స్. అలాగా పూజ చేశారు. కుంకుమ పూజ అమ్మవారికి అమ్మవారి కుంకుమ పూజ చేశారు ఫ్రెండ్స్ వినాయకుడి దగ్గర. చూడండి ఫ్రెండ్స్, కుంకుమ పూజ మొత్తం అయిపోయింది. చాలా బాగా చేశారు ఫ్రెండ్స్. పంతులు అయితే చాలా బాగా చదివారు. చూడండి ఫ్రెండ్స్, కుంకుమ పూజ అయిపోయాక కలసాలు పట్టుకెళ్ళి దేవుడి దగ్గర పెట్టేసేసారు. ఇప్పుడు ఈ కలసాలు చూసారు ఫ్రెండ్స్, ఇక్కడ పెట్టేశారు దేవుడి దగ్గర. నెక్స్ట్ డే తీసుకొని వెళ్ళమన్నారు ఫ్రైడే అని. కుంకుమ పూజ అయితే చాలా బాగా చేశారు ఫ్రెండ్స్ వినాయకుడి దగ్గర, వినాయక స్వామి దగ్గర. మాకైతే చాలా బాగా నచ్చింది. జై బోలో గణేష్ మహారాజ్కి జై. Thank you friends.